Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను ప్రిపేర్ చేసింది అయితే ఇక్కడ క్యాలీఫ్లవర్ బాయిల్ చేసి పెట్టానండి. దీన్ని ఇంకా కుక్ చేయాలి. అలాగే ఇక్కడ వచ్చేసి పుండు కూర పప్పు. సో ఇంకా ప్రిపేర్ అయితే చేయలేదు. ఇది ఒక వీడియోలో చెప్పాను కదండి, చేను నుంచి తెచ్చిన, తోట నుంచి తీసుకున్న పప్పు అని. సో కందిపప్పు అస్సలు బాయిల్ అవ్వదండి, తొందరగా కుక్ అవ్వదు, చాలా హెడేక్ అనమాట. అండ్ మినరల్ వాటర్ వేస్తేనే కుక్ అవుతుంది. అండ్ ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయాయి. సో సైడ్కి ఇంకా వాటర్ అయితే నేను బాయిల్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా మిక్స్ చేసి మ్యాష్ చేయొచ్చు. మ్యాష్ చేయడానికి ఇంకా వాటర్ అయితే ఇక్కడ బాయిల్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకా రైస్ అయితే చేసేసాను. సో ఇక్కడ చూడండి, అసలుకి ఎంత డ్రైగా అయిపోయిందంటే మొత్తం మాడిపోయిందనమాట. ఇంకా దీన్ని ఇలాగే మ్యాష్ చేయడానికి రాదు కదా, అందుకని కొద్దిగా వాటర్ని నేను సైడ్కి బాయిల్ అయితే చేస్తున్నాను అనమాట. హాట్ వాటర్ వేసి దీన్ని ఈజీగా మ్యాష్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్యాలీఫ్లవర్ ప్రిపేర్ చేయాలి. ఓకే అండి, సో వాటర్ కూడా బాయిల్ అవుతుంది. అలాగే ఇందులో సాల్ట్ యాడ్ చేసుకొని కావాల్సినంత, అంటే టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొద్దిగా, సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఇలా మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అవుతుందో లేదో నేను చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, సో ఇక్కడ చూడండి, నాలో ఉన్న ఎనర్జీ మొత్తం వేసి దీన్ని మ్యాష్ చేసిన ఇంత మ్యాష్ అయింది ఇది. ఇంకా మ్యాష్ అయితే అవ్వట్లేదన్నమాట. సో దీన్ని పోపు పెట్టేసేది ఇంకా అంతే. ఓకే అండి, సో పోపు కోసం అయితే కడాయి పెట్టేసి అందులో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కొద్దిగా కరివేపాకు. మరి ఈరోజు ఆఫ్టర్నూన్ మీరేం లంచ్ చేశారో కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.
పోపు వేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. ఓకే అండి, ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ బాయిల్ చేసి పెట్టాను కదా, ఇంకా అది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు అయితే యాడ్ చేసేసాను. అస్సలు కొద్దిగా హెల్త్ బాగాలేదండి, అసలు వంట చేయాలన్నా కానీ చాలా ఇరిటేటింగ్గా ఉందన్నమాట. కానీ తప్పదు కదండి, మన ఆడవాళ్ళకు పనులు మాత్రం తప్పేది కాదు, ఎలా ఉన్నా సరే. ఓకే, సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసేసానండి. ఇంకా టమాటాలను బాగా మెత్తగా మగ్గించుకోవాలి ఆయిల్లోనే. సో టమాటాలు బాగా మగ్గిన తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్, ఇందులో నేను ఉప్పు పసుపు వేసి బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కారం పొడి, ఉప్పు యాడ్ చేశానండి. ఉప్పు తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే బాయిల్ చేసేటప్పుడు ఆల్రెడీ యాడ్ చేసి ఉంటాం కాబట్టి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో దీన్ని ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత క్లోజ్ చేసి ఒక 5 to 7 minutes cook చేసుకుంటే సరిపోతుంది. అసలుకి ఇలా హెల్త్ బాగాలేనప్పుడు వండాలంటే అస్సలకి కాదండి, నాకైతే అస్సలు వండబుద్ధి కాదు. ఎక్కడైనా బయట వెళ్ళాలి, హెల్త్ బాగాలేనప్పుడు కూడా పనులు అయితే తప్పవు కదండి ఇంకా. సో ఇలా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసాను. ఇంకా మార్నింగ్ పిల్లలకి కూడా దోశను ఇచ్చి పంపించేసాను అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ర్యాప్ చేసి పెట్టానండి, ఒకరికి ఇవ్వాలి. సో కొత్తగా పెళ్ళయింది, వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి, ర్యాప్ చేసి పెట్టాను. బట్ వెళ్ళడానికైతే ఇంకా టైం కుదరట్లేదు. సో చూసుకొని ఒకసారి వెళ్ళి ఇచ్చేసి రావాలి.